మీరేం చేయండి అంటే మొగ్లేర్ గారికి కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ను గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నేను ఎవరో ఒకరి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోది అంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అవసరమైతే ఆల్టనేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వారి కొద్దిగా సాయం చేసి పెట్టండి నేను మొత్తం మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నారాయణ నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేనుగా నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కింద కిన్నెరా రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాసు చేయించుడు మాయ నాకు సంతోషంగా పదివేలు చేయించి కొన్నిటి తిరుపతయ్య కొన్నేటి తిరుపతి లింగాల మా సర్పంచి మన టీఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పిలిచింది శాత కాకుండా అవుతుంది ముసలి చేత కాడని పదివేలు పంచి చేసిన సార్ నాకు చేసినందుకు దేవుడు దయవల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండను కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సారు అవి నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ కాడ పిలుచుకొని స్టేజీ మీద నిలబెట్టి మాట్లాడిన నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నమ్మ ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతారయ్యా కోట్లాస్ ఇచ్చిండయా మాయ ఆరు వందల గజాల సోట్ ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాన్ పెట్టి ఇప్పుడు కోట్లు వేసారు ఐదు సంవత్సరం మాది తిరగబట్టి నా ఛాతనైతే లేదు సుగర్ బీబీ ఇచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లల గల్లోనే అంత కాడి పిల్లలు చాలా పెళ్లికి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించుడు ఇప్పుడు మంచిగా ఉన్న కొంచెం నా మనిషి పరిస్థితి బాగా అయింది నాకు ఆ కేసు కేసుకు మా కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగితా నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరుంటుంది సార్ నాకు చేపియాలి సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగిన ఎవరి దానికి తిరిగి నాకు తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చింది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి లేబడలేదు సార్ నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్ నా పుణ్య మీ దయ సార్ మీరు ఏం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నా మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కథ మొక్కుతా సంతో నేను మూగలేను పన్నెండు మెట్ల కిన్నెరా ఏడు పోయినా గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాయ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటా నా కళ్ళు ఒకటి నా కళ్ళు మబ్బులు మబ్బులాగొస్తూ అర్ధాలు తీస్తే కనిపడతలేదు నాకు సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుక్కున్నాను ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పెళ్లి చేసిన మంచిది నాకు ఉప్ప పేర తిన మంచి తినని అయిపోయింది నా పిల్లలకు నాకు ఎన్నో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికొని గట్లాల గట్ల అడవిలా లింగాలు నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుడిసెలు పాడుకున్నాను గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడి నాకు నిలబడ్డాడయ్యా తెలంగాణ తెచ్చిన బావుడు మాయ ఎప్పటికి ఎప్పటికి ఉంటాడు ఆయన ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఇయర్స్టెన్సీ